Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా యొక్క ఉదయకాల శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఉదయకాల సమయంలో ఒక చిన్న వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథము 37వ అధ్యాయం 5వ వచనంలో ఒక చక్కటి మాట, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. మనం మన జీవితాల్లో ఊహించని కార్యాలు, గ్రహించలేని గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. దయచేసి గమనించండి, యోబు గ్రంథంలో ఈ మాట మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి యోబు జీవితాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, యోబు తన జీవితంలో సమస్తమును కూడా కోల్పోయాడు. తనకంటూ ఏమీ లేనటువంటి వాడిగా అయిపోయాడు. యోబు జీవితాన్ని ఒకసారి ఆలోచన చేస్తే, యోబు సర్వ సమృద్ధి, సకల ఐశ్వర్యములు, సకల సదుపాయాలు కలిగినటువంటి వాడిగా మనకి యోబు గ్రంథం మొదటి అధ్యాయములో కనబడుతూ ఉంటుంది. కుటుంబము, భార్య, బిడ్డలు, కావలసినటువంటి ఆస్తి, ఐశ్వర్యం, పొలం, తోట, అలాగే పశువులు, గొర్రెలు, మేకలు, మందలు, గొర్రెలు, గాడిదలు, ఇలా విస్తారమైనటువంటి ఐశ్వర్యాన్ని, సంపదను యోబు కలిగి ఉన్నాడు. కానీ మనం లేఖనాల్లో చూస్తే యోబు ఒక్క దినమందే తను కలిగి ఉన్న సమస్తమును కూడా కోల్పోయినట్లుగా మనం లేఖనాల్లో చూస్తాం. అలాంటి పరిస్థితుల్లో యోబు సమస్తమును కోల్పోయినప్పుడు ఓ చక్కటి మాట అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, ఆయన నామానికి స్తుతి కలుగునుగాక అని ఓ శ్రేష్టమైన మాట దేవుని నామ మహిమార్థమై తన నోట నుంచి రావటం మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత యోబు యొక్క శరీరం కూడా బలహీనమై రోగంతో, వ్యాధితో క్షీణించిపోయి ఇక మరణావస్థలోనికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో యోబు మనకి యోబు గ్రంథంలో తన యొక్క పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ లోక సంబంధంగా అలాంటి ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు ఈ వ్యక్తికి కోలుకోవటం అసాధ్యం. మొదట తనకున్న సంపద అంతటిని అతను కోల్పోయాడు. తర్వాత తన బిడ్డలను కోల్పోయాడు. తన భార్య తన పరిస్థితిని బట్టి తనను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. తన పరిస్థితి చూస్తే శరీరం అంతా కుళ్ళిపోయి వ్యాధిగ్రస్తుడిగా ఇక మరణానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఇతడు ఇక ఏమాత్రం బతికి బట్ట కట్టడం, ఇతడు లేచి నిలబడటం, మరలా ఇతడు ఆశీర్వదించబడటం అనేది అసాధ్యం అనేటటువంటి ఒక మాట ఖచ్చితంగా మనం ఆలోచించదగింది. ఇంకెవరు కూడా ఈ లోకంలో అతడు మరలా తిరిగి లేస్తాడు, మరలా బ్రతికి బట్టకడతాడు, మరలా అతడు పూర్వ వైభవం, పూర్వ స్థితికి అతడు చేరుకుంటాడు అనేటటువంటి ఆలోచన ఎవరికీ రాదు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే, మన దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి నజరేయుడైన యేసు మనము గ్రహింపలేనటువంటి గొప్ప కార్యములను ఆయన మన జీవితాల్లో చేసేటటువంటి వాడిగా మనకు కనబడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం యోబు జీవితాన్ని ఆలోచన చేసినట్లయితే యోబు మునుపటి కంటే అధికమైనటువంటి మేలులను పొంది, మునుపటి కంటే శ్రేష్టమైన ఆరోగ్యాన్ని పొంది, మునుపటి కంటే ఒక మంచి శ్రేష్టమైన శ్రేయస్కరమైనటువంటి కుటుంబాన్ని, బిడ్డలను కలిగిన వాడై శ్రేష్టమైన సంపదతో దేవుడు అతనిని ఆశీర్వదించినట్లుగా లేఖనాలలో మనం చూస్తాం. దేవుడు, నేను అనుకుంటాను, యోబు కూడా ఏ రోజు నా ప్రభు మరలా నా జీవితంలో ఎంత గొప్ప కార్యం చేస్తాడు అని గ్రహించి ఉన్నాడు, కనీసం ఆలోచన చేసి ఉన్నాడు అని అంటాడు యోబు. ఈరోజు కనుక నేను చనిపోతే నేను ముఖాముఖిగా నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, నా దేవుణ్ణి చూస్తాను అంటే అతడు చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక పూర్వ వైభవానికి మరలా పూర్వపు స్థితికి నేను వెళ్తాను, మునుపటి కంటే అధికమైనటువంటి మేలుకరమైన జీవితం నాకు అనుగ్రహించబడుతుంది అని అసలు యోబు ఊహ కూడా అలాంటి ఆలోచన లేదు. కానీ దేవుడైన యెహోవా యోబును దర్శించి యోబు జీవితాన్ని మునుపటి కంటే అత్యధికమైనటువంటి మేలులతో, అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలతో అతనిని హెచ్చించినట్లుగా, అతనిని దీవించినట్లుగా, ఆశీర్వదించినట్లుగా లేఖనాలు మనకి కనబడతా ఉన్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో ఏది కోల్పోయినా విశ్వాసాన్ని కోల్పోకూడదు. మన జీవితంలో ఆస్తిని కోల్పోవచ్చు, ఐశ్వర్యాన్ని కోల్పోవచ్చు, బిడ్డలను కోల్పోవచ్చు, జీవితంలో ఎన్నో కోల్పోవచ్చు. కానీ మనం దేవుని అందల విశ్వాసాన్ని కోల్పోకూడదు. దేవుని అందల నమ్మకాన్ని మనం విడిచిపెట్టకూడదు. ఎప్పుడైతే దేవుని అందల విశ్వాసం, నమ్మకాన్ని కలిగి మనం ముందుకు కొనసాగగలుగుతామో, శ్రమలో, నిందలో, అవమానాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కన్నీళ్ళలో, వేదనలో, దుఃఖములో మనం విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి దేవుని అందరి విశ్వాసంతో ముందుకు సాగగలిగితే ఖచ్చితంగా ప్రభు మన విశ్వాసమునకు తగిన ఫలాన్ని, మేలును ప్రతిఫలంగా మనకిస్తారు. కాబట్టి శ్రమలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో కరువులో, లేమిలో, ఇబ్బంది కొలిమిలో, సమస్యాత్మకమైన పరిస్థితుల్లో ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని మీద పెట్టుకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోవద్దని ప్రభు పేరట నేను మీకు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అట్టి శ్రేష్టమైన విశ్వాసముతో నా ప్రభు మిమ్మల్ని నింపును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీ కొందనాలు, స్తోత్రాలు. మేము గ్రహించలేని గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించే దేవుడవు నాయన, అందుని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు ఉదయకాల సమయంలో నాయన, మేము గ్రహించలేని గొప్ప కార్యాలు చేయు దేవునిగా మీరు మాకు ప్రత్యక్షమైనందుకు స్తోత్రం చెల్లిస్తూ, ఈ వాక్యం వినుచున్న ప్రతి బిడ్డలోనూ కూడా నీ అందలి విశ్వాసం, నీ అందలి నమ్మకం కలిగిన వారై ముందుకు కొనసాగేటట్లుగా తమకు కలిగిన శ్రమలను, నిందలను, అవమానాలను, లేమిని, కరువును, కొదువును, సమస్యను నిర్లక్ష్య పెట్టి నీ అందలి విశ్వాసముతో ముందుకు కొనసాగి విశ్వాసము తగిన మేలును, దీవెనను ప్రతిఫలముగా పొందేవారిగా ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. Thank you, thank you all. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.